అక్షిత అంటుంది చరణ్తోని, చరణ్ ఇదంతా పల్లవి చేసింది అని చెప్పి అనగానే ఎక్కడుందా పల్లవి అని చెప్పి కోపంగా చరణ్ ఇక పల్లవి దగ్గరికి వెళ్తూ ఉంటాడు. ఇక కింద ఆల్రెడీ పల్లవి ఏమో ఫ్రెండ్స్తో మాట్లాడుతూ ఉంటే చరణ్ వచ్చి పల్లవితో అంటాడు, ఏమనుకుంటున్నావు నీ గురించి అని చెప్పి అనగానే నేనేమైనా అనుకుంటాను, అయినా బాలయ్య బాబు సినిమా సగంలో నుంచి చూపించినట్టు ఏమంటున్నావు, నువ్వు సరిగ్గా క్లియర్గా అడుగు, నేనేమనుకుంటున్నానో అప్పుడు చెప్తాను అని పల్లవి అంటుంది. చరణ్ అడుగుతాడు, బోర్డు మీద బొమ్మ వేసింది నువ్వే కదూ అనగానే అవును నేనే వేశాను అనగానే ఎందుకు అని చెప్పి అంటాడు చరణ్. నా ఇష్టం అని చెప్పి అంటుంది పల్లవి. చరణ్ అంటాడు, అసలు అదంతా జరిగింది అలా జరిగిందని ఎవరికి తెలియదు, నువ్వు బొమ్మ వేసి మరీ అలా చూపించావు, అందరూ చూసి నవ్వారు, నాకు ఎంత సిగ్గుగా అనిపించింది, ఎంత కోపం వచ్చింది మీద అని చెప్పి చరణ్ అంటూ ఉంటే అప్పుడు పల్లవి, కదా నువ్వు నేను నీకేదో ఏదో పోన్లే అని చెప్పి హెల్ప్ చేస్తే నువ్వు దానికి ఏదో సర్వీస్ అన్నట్టు సర్వీస్ ఛార్జ్ అన్నట్టుగా డబ్బులు రిటర్న్ ఇచ్చావు కదా, నాకు చూడు మండింది, చెప్పాను కదా అప్పుడే నీకు రిటర్న్ గిఫ్ట్ ఇస్తానని, అందుకే ఇచ్చాను అని పల్లవి అంటుంది. ఇటు చరణ్ అంటాడు, అంటే ఇదంతా నేను బాధపడాలని చేసావా, అందరూ నన్ను చూసి నవ్వాలని చేసావా అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు పల్లవి, అంతే నేను బాధపడాలని నువ్వు చేసావు కదా డబ్బులు ఇచ్చి మరి నేను కూడా బాధపడ్డాను కదా, నువ్వు నాతో ఎలా ఉంటే నేను కూడా నీతో అలాగే ఉంటాను ఓకేనా అని చెప్పి ఇక ఫ్రెండ్స్ తీసుకొని అక్కడి నుంచి పల్లవి వెళ్ళిపోతుంది. చరణ్ ఏమో కోపంగా చూస్తూ ఉంటాడు. ఆ తర్వాత ఇక వీళ్ళకి క్లాస్ స్టార్ట్ అవుతుంది. క్లాస్లో లెక్చరర్ క్లాస్ చెప్తూ ఉంటే ఇక పల్లవి ఒక బెంచ్, ఇటు చరణ్ వేరే బెంచ్ కదా. ఇక చరణ్ ఏమో క్లాస్లో సార్ చెప్తున్నా రాయకున్నా కూడా పల్లవి వైపు చూస్తూ కోపంగా చూస్తూ ఉంటాడు. ఇక పల్లవి చరణ్ వైపు చూసి తను ఇక నవ్వు ఆపుకోలేక నవ్వుతూ ఉంటుంది. ఇక ఇదంతా కూడా అక్షత చూస్తూ ఉంటుంది. ఇక చరణ్ మాత్రం చాలా కోపంగా ఉంటాడనమాట పల్లవి మీద. ఆ తర్వాత నెక్స్ట్ ఇక ఆదిత్యని చూపిస్తాడు. ఆదిత్య ఇంట్లో ఇక బెడ్రూమ్లో కూర్చొని ల్యాప్టాప్లో ఇక ఫ్యాషన్ డిజైనింగ్ అదంతా చూస్తూ ఉంటాడనమాట. ఇక ఫ్యాషన్ డిజైనర్స్ నడుచుకుంటూ వస్తూ ఉంటే పాజ్ చేసి, అబ్బబ్బబ్బా ఎంత అందంగా ఉంది, ఎంత బాగుంది, ఆ స్కిన్ టోన్ చూడు, అది చూడు అని చెప్పి ఇక అమ్మాయిని పొగుడుతూ ఉంటాడు. అప్పుడే గుండమ్మ కాఫీ తీసుకొని వస్తూ ఉంటుంది. ఈ అమ్మాయిని చూస్తున్నాడా డ్రెస్ని చూస్తున్నాడా అని చెప్పి చూస్తూ ఉంటుంది. ఇక ఇటు ఆదిత్య ఏమో ఇటు పక్కనే గుండమ్మ ఉందని పట్టించుకోకుండా అబ్బబ్బబ్బా ఏమి హైటు ఏమి స్కిన్ టోను అని చెప్పి ఆ అమ్మాయిని పొగుడుతూ ఉంటాడు. అబ్బా ఈ మోడల్ ఎంత అందంగా ఉంది, ఆ నాజూగైన నడుము, ఆ కలరు, అబ్బాబాబా అని చెప్పి ఆదిత్య మెచ్చుకుంటూ ఉంటాడు ఆ ల్యాప్టాప్లో ఉన్న ఆ అమ్మాయిని. ఇక ఇటు గుండమ్మ అంటుంది, ఇలాంటి అమ్మాయి గర్ల్ ఫ్రెండ్గా వస్తే సూపర్గా ఉంటుంది కదా అనగానే మామూలుగా ఉండదు, పండగే పండగ అని చెప్పి ఆదిత్య అంటాడు. ఇటు ఆదిత్య గుండమ్మని పట్టించుకోకుండా, ఇలాంటి గర్ల్ ఫ్రెండ్ రావాలని ఎప్పటి నుంచి కోరుకున్నానో, కానీ లిల్లీ ఫ్లవర్ రావాలి నా జీవితంలోకి అనుకుంటే క్యాలీఫ్లవర్ వచ్చింది, ఏం చేస్తాం అని చెప్పి అంటూ ఉంటాడు. అప్పుడు ఇటు గుండమ్మ, అవునా ఈ అమ్మాయి కావాలా అని చెప్పి అనగానే ఈ లోపల ఆదిత్య, గుండు నువ్వెప్పుడు వచ్చావు, చూడు చూడు నేను మన ఫ్యాషన్ డిజైనింగ్ షో కోసం ఇలా డ్రెస్సెస్ చూస్తున్నాను, అది చూడు ఈ అమ్మాయి ఈ డ్రెస్ ఎంత బాగుందో అనగానే, అబద్ధం చెప్పకండి, మీరు అక్కడ డ్రెస్సెస్ చూడట్లేదు, ఆ అమ్మాయిని చూస్తున్నారు, పొగుడుతున్నారు, నేను అంతా చూశాను అని చెప్పి అంటుంది గుండమ్మ. అబ్బే లేదు గుండు, నేను చూడు ఇదిగో ఈ అమ్మాయి వేసుకున్న డ్రెస్నే చూస్తున్నాను అనగానే, నేనంతా చూసాలేండి, ఏమి హైటు ఏమి కలర్ టోను, ఎంత నాజూకైన నడుము, లిల్లీ ఫ్లవర్ అనుకుంటే క్యాలీఫ్లవర్ వచ్చిందని చెప్పి ఈ మాటలన్నీ విన్నాను, అంటే క్యాలీఫ్లవర్ అనేది మీరు నన్నే కదూ అని చెప్పి అంటూ ఉంటుంది గుండమ్మ.
ఇంత వయసు వచ్చింది మీకు, ఏంటిది, ఛీ, మీ మగాళ్ళంతా ఇంతే, అయ్యో నా బతికి ఇలా అయిపోయిందే అని చెప్పి ఏడుస్తూ ఉంటుందన్నమాట గుండమ్మ. ఇటు ఆదిత్య అయ్యో కాదు గుండు, నేనేదో ప్రొఫెషనల్గా చూస్తున్నాను అని చెప్పి అనగానే, ప్రొఫెషనల్గా అంటే అమ్మాయి డ్రెస్ చూడాలి, ఆ అమ్మాయి హైటు కలరు అనుకుంటూ అయ్యో నా జీవితం ఇలా అయిపోయింది అని చెప్పి గుండమ్మ ఏడుస్తూ ఉంటుంది. ఈ వయసులో ఈయనకి ఈ బుద్ధి పుట్టిందేంటి, నాకు ఈ వయసులో ఈ సవతి పోరేంటయ్యా అని చెప్పి ఏడుస్తూ ఉంటుందన్నమాట గుండమ్మ. అయ్యో నాన్న వచ్చేస్తాడేమో, ఏంటి గుండు ఏడవకే అని చెప్పి అంటూ ఉంటాడు ఆదిత్య. గుండు ఆపవే, ఎవరైనా చూస్తే నవ్వుతారే అని చెప్పి అనగానే అప్పుడు గుండమ్మ నన్ను చూసి ఎవరు నవ్వరు, మీ బుద్ధిని చూసి నవ్వుతారు అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది గుండమ్మ. కూతురికి పెళ్లి చేసే వయసు ఒంటి మీద పెట్టుకొని ఇప్పుడు మీకు అమ్మాయి కావాల్సి వచ్చిందా, ఛీ నా జీవితం ఏమైపోవాలి అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది గుండు. ఏదో క్యాజువల్గా చూశాను గుండు అని చెప్పి ఆదిత్య అంటూ ఉంటే, నిజం చెప్పండి ఆ అమ్మాయి కేవలం మోడలేనా, లేదంటే మీకు ఇదివరకే పరిచయం ఉందా, ఆ అమ్మాయితో చాటింగ్ చేస్తున్నారా, నిజం చెప్పండి నిజం చెప్పండి అని చెప్పి గుండమ్మ ఆదిత్య కాలర్ పట్టుకుని మరి అడుగుతూ ఉంటుంది. ఇక అలా కాలర్ పట్టుకొని ఉంటూ ఉంటే ఇక ఆదిత్య ఏం మాట్లాడుకుంటూ ఉంటాడు. ఇక అప్పుడు గుండమ్మ అంటుంది, సైలెంట్గా ఉన్నారు, ఏమీ మాట్లాడట్లేదంటే మీకు ఆల్రెడీ ఆమె పరిచయం ఉంది, మీరు బాగా క్లోజ్ అయిపోయినట్టున్నారు, అయ్యో అయ్యో అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది గుండమ్మ. దానికి మీకు సంబంధం ఉంది, నాకు అర్థమైపోయింది మొత్తం, అయ్యో భగవంతుడా నా జీవితం ఇలా అయిపోయింది ఏంటి అని చెప్పి తల బాదుకుంటూ ఉంటుంది. ఇక ఆదిత్యకి ఏం చేయాలో అర్థం కాక ఇక మోకాళ్ళ మీద కూర్చొని గుండు నన్ను క్షమించవే చూడు గుండు అని చెప్పి అనగానే, ఏరి ఏరి ఎక్కడున్నారు, ఏంటి మీరు మోకాళ్ళ మీద కూర్చున్నారేంటి, మీరు నాకు దండం పెడుతున్నారేంటి, మీరు నాకు క్షమాపణ అడుగుతున్నారేంటి అని చెప్పి గుండమ్మ అడుగుతూ ఉంటుంది. మీరు క్షమాపణ అడుగుతున్నారంటే మీకు దానికి సంబంధం ఉన్నట్టే అని చెప్పి మళ్ళీ గుండమ్మ ఏడుస్తూ ఉంటుంది. అబ్బా కాదే అని చెప్పి ఆదిత్య అంటూ ఉంటాడు. నిజం గుండు, నేను నిజం చెప్తున్నాను, నీ మీద ఒట్టు అని చెప్పి గుండమ్మ మీద ఒట్టు పెట్టేస్తాడు. అప్పుడు గుండమ్మ అంటుంది, నా మీద మీరు ఒట్టు పెట్టేశారంటే అంటే నేను పోతే దాంతో మీరు ఉండాలనే కదా, అయ్యో అయ్యో అని చెప్పి మళ్ళీ ఏడుస్తూ ఉంటుంది గుండమ్మ. ఇటు ఆదిత్య అంటాడు, నీ మీద కాదే నా మీద, ఇదిగో నా మీద ఒట్టు వేసుకుంటున్నాను, నిజం చెప్తున్నానే, ఆ అమ్మాయి ఎవరో నాకు తెలియదు, ఇప్పుడే ఇప్పుడే ఫస్ట్ టైం చూస్తున్నాను ఫోటో, నమ్మవే అని చెప్పి అంటూ ఉంటాడు ఆదిత్య. గుండమ్మ అంటే అంటే కనిపిస్తే చూసిస్తారా, చూస్తారు కదా అనగానే, అంటే అంత అందంగా ఉంటే చూడకుండా ఎలా ఉంటాము అని చెప్పి ఆదిత్య అంటాడు. అయ్యో అయ్యో అని చెప్పి మళ్ళీ గుండమ్మ ఏడుపు స్టార్ట్ చేస్తుంది. ఇప్పుడు ఆదిత్య అయ్యో కాదే ఏదో తమాషాగా తమాషాగా అన్నానే అనగానే, అంటే నేను బాధపడితే మీకు తమాషా అనమాట, అయ్యో అయ్యో అని చెప్పి మళ్ళీ ఏడుపు స్టార్ట్ చేస్తుంది గుండమ్మ. అయితే సరే మీరు తమాషా పడండి, నేను ఈ కాంపిటీషన్కి నేను ఏ హెల్ప్ చేయను, ఏ డిజైన్ చెప్పను, మీ ఇష్టం వచ్చింది చేసుకోండి అని చెప్పి గుండమ్మ వెళ్ళిపోతూ ఉంటే ఆదిత్య ఇక గుండమ్మ చేపట్టుకొని వెనక్కి లాగుతాడు, గుండు గుండు ప్లీజ్ అని. ప్లీజ్ గుండు, నువ్వు కాంపిటీషన్లో హెల్ప్ చేయలేదనుకో ఇక నేను అంతరిక్షానికి వెళ్ళినా కూడా ఇక వేస్టే, ప్లీజ్ గుండు నిజం చెప్తున్నాను, ఈ అమ్మాయి ఎవరో నాకు తెలీదు అనగానే, సరే అయితే నేను చెప్పినట్టు చెప్పండి, నా చేతిలో చేయండి అని చెప్పి ఇక గుండమ్మ చేతిలో ఆదిత్య చేయి వేస్తాడు. అప్పుడు గుండమ్మ ఇలా చెప్తుంది, భార్య తప్ప వేరే ఆడవాళ్ళందరూ కూడా నా తోబుట్టువులతో సమానం అని చెప్పి చెప్పండి అనగానే అప్పుడు ఆదిత్య అంటే యాజ్ it is ఇలాగే చెప్పాలా, ఏమైనా మార్చచ్చా అనగానే మార్పు లేదేం లేదు, ఇలాగే చెప్పాలి అని గుండమ్మ అంటుంది. సరే సరే నువ్వన్నట్టే నువ్వన్నట్టే అని చెప్పి అంటాడు డైలాగ్ చెప్పకుండా. ఇటు గుండమ్మ మళ్ళీ ఇంకో డైలాగ్ చెప్తుంది. మోడల్స్ వేసుకున్న డ్రెస్సులు డిజైన్లు అవి చూస్తాను తప్ప వాళ్ళ మొహాలు చూడను అని చెప్పి చెప్పాలి అని చెప్పి అంటుంది. సరే నువ్వన్నట్టే నువ్వన్నట్టే అని చెప్పి అంటాడు ఆదిత్య చేయి వేసి. మీ లైఫ్లోకి వచ్చింది క్యాబేజ్ ఫ్లవర్ కాదు లిల్లీ ఫ్లవరే అని చెప్పి చెప్పండి అనగానే అవునవును అవును అని చెప్పి చేతిలో ఒట్టేసి ఈ డైలాగులన్నీ నువ్వన్నట్టే నువ్వన్నట్టే అని చెప్పి ఆదిత్య అంటాడు. తర్వాత ఆదిత్య అంటాడు, గుండు ఇందాక నువ్వు తెచ్చిన కాఫీ చల్లగైపోయింది, ఇంకోటి తీసుకురావా అనగానే సరే అని చెప్పి అక్కడి నుంచి గుండమ్మ వెళ్ళిపోతుంది. ఇకప్పుడు ఆదిత్య అమ్మయ్య అని చెప్పి బెడ్ మీద కూర్చొని ట్రెండ్ మారినా లేడీస్ సైకాలజీ మాత్రం ఏ మాత్రం మారదు, వాళ్ళంతే, వాళ్ళ మైండ్ అంతే, వాళ్ళ ఆలోచనలు అంతే అని చెప్పి అంటూ ఉంటాడు ఆదిత్య. పక్క కాలేజ్ చూపిస్తారు. ఇక కాలేజ్లో గీత అలాగే పల్లవి ఇటు కాలేజ్ అయిపోయి బయటకు వస్తూ ఉంటే రాము గబగబా పరిగెత్తుకుంటూ వచ్చి పల్లవి పల్లవి నాకు చెప్పకుండా ఇంత పని చేస్తావా అనగానే ఏం చేశాను అని చెప్పి పల్లవి అంటుంది. ఇక ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ అందరు ఇటు రండి అని చెప్పి రాము అందరినీ పిలిచి మన కాలేజ్ గ్రూప్లో వైరల్ అవుతున్న ఒక డాన్స్ వీడియో మీకు మన కాలేజ్ గ్రూప్లో షేర్ చేస్తాను చూడండి అని చెప్పి అనగానే ఇక వీడియో షేర్ చేస్తాడు. ఇక అందరూ వాళ్ళ వాళ్ళ మొబైల్స్లో ఆ వీడియోని చూస్తూ ఉంటారు. ఇక అందరూ వాళ్ళ మొబైల్లో చూసి అబ్బా పల్లవి ఎంత బాగా డాన్స్ చేసింది అని చెప్పి అనుకుంటూ ఉంటారు. ఇక అక్షత కూడా తన ఫోన్లో చూస్తూ ఉంటుంది. తనకైతే టెన్షన్ మొదలైపోతుంది, పల్లవి ఎంత ఇంత బాగా డాన్స్ వేసింది అని చెప్పి. మరోపక్క చరణ్ కూడా తన ఫోన్లో వీడియో చూసుకుంటూ ఉంటాడనమాట. ఇక ఫ్రెండ్స్ అందరూ వీడియో చూసిన వాళ్ళందరూ అప్రిషియేట్ చేద్దాం పదండి అని చెప్పి పల్లవికి కంగ్రాచులేషన్స్ చెప్తూ ఉంటారు. ఇక పల్లవి పక్కనే ఉన్న గీత అంటుంది, సూపర్ పల్లవి భలే చేసావు, ఇలాగే చేసావంటే డాన్స్ కాంపిటీషన్ నువ్వే విన్ అవుతావు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇటుపక్క ఇక చరణ్ తన ఫోన్లో వీడియో చూసుకొని ఇక ఆ తర్వాత అక్షత దగ్గరికి వస్తాడు. ఇక అక్షత కూడా అప్పుడే ఫోన్ చూసి పక్కన పెడుతుంది. ఏంటి ఆ వీడియోని చూసావా, నిజంగా తను డాన్స్ చాలా బాగా చేసింది కదూ అని చెప్పి చరణ్ అంటాడు అక్షతతోని. ఏంటి ఆ పల్లవికి తను డాన్స్ బాగా చేస్తే తనకే సపోర్ట్ ఇస్తావా అనగానే, అంటే కాదు జనరల్గా చెప్తున్నాను, తను నిజంగా డాన్స్ బాగా చేసింది, డాన్స్ బాగా చేసింది అన్నాను అంతే, కానీ నా సపోర్ట్ మాత్రం ఎప్పుడు నీకే అని చెప్పి అంటూ ఉంటాడు చరణ్. చరణ్ అంటాడు, తను బాగా చేసింది కాదనడం లేదు, కానీ నువ్వు అంతకన్నా బాగా చేయగలవని నేను నమ్ముతున్నాను, నా సపోర్ట్ నీకే అని చెప్పి అంటూ ఉంటాడు. సో నువ్వేం టెన్షన్ పడకు, డాన్స్లో నువ్వే విన్ అవుతావు అని చెప్పి అంటూ ఉంటాడు చరణ్. ఈ లోపల చరణ్కి కాల్ వస్తుంది. సార్ అమృత గడిలా ఇప్పుడే వచ్చేస్తున్నాను సార్ అని చెప్పి ఫోన్ పెట్టేసి ఇక అక్షతతో ఇలా అంటాడు చరణ్, అది అక్షత మనం ఆల్బమ్ చేశాం కదా, అది అసలు ఎండి ఫోన్ చేశారు, నేను వెళ్తున్నాను అని చెప్పి చరణ్ అక్కడికి వెళ్తాడు. ఇక చరణ్ వెళ్ళగానే అక్షత దగ్గరికి వాళ్ళ ఫ్రెండ్స్ వస్తారు. ఏమి అక్షత, ఆ పల్లవి డాన్స్ చూసావా ఎంత బాగా చేసిందో, అప్పుడు ఆ రోజు తన కాలేజ్లో డాన్స్ చేస్తే మనం అంతా ఎంత ఇదిగా మాట్లాడాము, ఇప్పుడు నిజంగానే సూపర్ చేసింది, ఈ విధంగా చేసిందంటే డాన్స్ కాంపిటీషన్లో తనే విన్ అవుతుందేమో అని చెప్పి అంటూ ఉంటారు. నువ్వు మళ్ళీ ఓడిపోతావేమోనే, అప్పుడు సాంగ్ కాంపిటీషన్లో ఓడిపోయావు, ఇప్పుడు డాన్స్ కాంపిటీషన్లో కూడా ఓడిపోతావు, ఇంకా ఓడిపోతే గోవిందో గోవిందే అంతే అని చెప్పి ఫ్రెండ్స్ అంటూ ఉంటారు అక్షతతోని. మరోపక్క చరణ్ తన కారులో బయలుదేరతాడు కదా ఆల్బమ్ కోసం అని చెప్పి, దారిలో కారు రిపేర్ ఇవ్వడంతో ఇక కార్ రిపేర్ చేసుకుంటూ ఉంటాడు రోడ్డు మీద నించొని. ఇక అప్పుడే సైకిల్ మీద వస్తూ ఉంటుందన్నమాట పల్లవి. కార్ వెనక నుంచి చూసి ఈ కార్ ఎక్కడో చూసినట్టుంది, ఓ చరణ్దే అనుకుంటే ఈ కారు అని చెప్పి అనుకుంటూ ఉంటుంది మనసులో. ఈ లోపల అప్పుడే చరణ్కి కాల్ వస్తుందన్నమాట ఎండి నుంచి. ఏమయ్యా బయలుదేరావా లేదా, అమృత గడియలు వచ్చేస్తున్నాయి అనగానే సార్ బయలుదేరాను సార్ అనగానే ఏంటయ్యా బయలుదేరాను వస్తున్నాను అని చెప్పి త్వరగా రా అని చెప్పి నేను బయటికి వెళ్ళాలి త్వరగా రా అని చెప్పి ఎండి ఫోన్ పెట్టేస్తాడు. కార్ ఇప్పుడే ట్రబుల్ ఇవ్వాలా అని చెప్పి రిపేర్ చేసుకుంటూ ఉంటాడు చరణ్. ఈ లోపల పల్లవి సైకిల్ మీద వచ్చి కాలింగ్ బెల్ కొడుతుందనమాట. హలో ఏంటి ఏమైంది అనగానే కనిపించట్లేదా కార్ ట్రబుల్ ఇచ్చింది అనగానే ఓ నేను ఇంకేమైందో అనుకున్నాను అని పల్లవి అంటూ ఉంటే అదే అలిగిందమ్మా నా కారు అని చెప్పి అంటాడు చరణ్. ఇటు పల్లవి అంటుంది హెల్ప్ తీసుకున్నాక పిచ్చి పిచ్చిగా చేస్తే ఇలాగే ఉంటుంది, అది వస్తువులైనా లేదంటే మనుషులైనా ఇలాగే కౌంటర్లు ఇస్తారు అని చెప్పి అంటూ ఉంటుంది పల్లవి ఇండైరెక్ట్గా. ఈలోపు మళ్ళీ కాల్ వస్తుందన్నమాట ఎండీ నుంచి. ఏమయ్యా వస్తున్నావా లేదా అనగానే వస్తున్నా సార్ 5 మినిట్స్లో అక్కడ ఉంటాను అని చెప్పి చరణ్ ఫోన్ పెట్టేస్తాడు. చరణ్ అంటాడు ఇదిగో నేను అర్జెంట్లో ఉన్నాను నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళు ప్లీజ్ అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు పల్లవి అంటుంది అర్జెంట్ అంటున్నావు ఎక్కడికో వెళ్ళాలి అంటున్నావు, పోనీ నా వెహికల్ మీద లిఫ్ట్ ఇమ్మంటావా అని చెప్పి పల్లవి అడుగుతుంది. వెహికలా ఇది వెహికలా అని చెప్పి చరణ్ అంటూ ఉంటే ఏ సైకిల్ మాత్రం వెహికల్ కదా ఏంటి, ఎక్కడికో వెళ్ళాలంటున్నావుగా ఆలోచించుకో అని చెప్పి అంటుంది పల్లవి. చరణ్ అంటాడు కార్ రిపేర్ అయితే క్యాబ్ బుక్ చేసుకొని వెళ్తాను అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు పల్లవి ఆలోచించుకో ఈ ఏరియాలో సిగ్నల్స్ అయితే సరిగ్గా ఉండవు తర్వాత నీ ఇష్టం అని చెప్పి అంటూ ఉంటుంది పల్లవి. సో ఇంతే అండి కమింగ్ ఎపిసోడ్లో చూపించింది. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోద్దు. So thanks for watching.